తాండూరు నియోజకవర్గం యాలాల మండలం దౌలాపూర్ గ్రామం మంత్రివర్యులు చేరుకున్నందున పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. 250 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు రాష్ట్ర deputy CM Bhatti Vikramarka, chief whip Patnam Mahender Reddy, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, స్థానిక శాసనసభ్యులు బి మనోహర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. 25 కోట్ల వ్యయంతో తాండూరు పరిధిలో 6 33/11 కేవీ సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేశారు. తాండూరు టౌన్, బెల్కటూర్, నారాయణపూర్, హాజీపూర్, యాలాల మండలం, కొండాపూర్, పెద్దేముల్ మండలం, పాసాపూర్ గ్రామాలలో సబ్ స్టేషన్లను ఏర్పాటు చేయుటకు శంకుస్థాపన గావించారు. శంకుస్థాపన కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు బి మనోహర్ రెడ్డి, జిల్లా collector Prateek Jain, SP Narayana Reddy, Tandur sub collector Umashankar Prasad, assistant collector Harsh Chaudhary, electricity SE Ravikumar, DTDO Kamalakar Reddy, minority సంక్షేమాధికారి రాజేశ్వరి, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.